ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామంలోని మసీదు పక్కన బజార్ అంతా మురికి నీరు నిలబడి అసౌకర్యంగా ఉంది. ఆ దారి వెంటన పాఠశాల పిల్లలు మరియు గ్రామస్తులు, ఆ కాలనీ వాసులు బురదలోనే నడుస్తూ ఇబ్బంది పడుతున్నారు. మురుగునీరు నిలవ ఉండడం వల్ల దోమలు విపరీతంగా పెరిగి అనారోగ్యాల బారిన పడి జనం ఆసుపత్రుల వెంట తిరుగుతున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించి ప్రజల ప్రాణాలు కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
ఒక్కొక్కటి రాలుతూనే ఉంది. మేము మందు కొనుక్కున్నాం వచ్చేద్దాము.
ఏమయ్యా, రోడ్డు పెడుతున్నాడా?
ఆయన రోడ్డు పెడుతున్నాడు.
ఎవరు విలేకరులకు
ఫోన్ చేసి.